హలో అన్న, నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుందన్న?
టీడీపీ వస్తే బాగుంటుందండి.
టీడీపీ ఎందుకు రావాలనుకుంటున్నారు?
గత ఐదు సంవత్సరాల నుంచి చూస్తే మీరు మేము జాబుల గురించి హైదరాబాద్ వచ్చి వెతుక్కుంటున్నామే తప్ప ఏపీలో డెవలప్మెంట్ అంటే ఏం లేదండి. సో అందు గురించి మాకు టీడీపీ వస్తే బాగుంటుంది.
ఓకే అన్న. ఆ, ఇప్పుడు చూసుకుంటే jagan గారు కానీ పరిపాలన చాలా బాగుంది అంటున్నారు కదా, మరి దాని గురించి ఏమంటారు?
ఎవరు ఎవరు చెప్పారండి పరిపాలన బాగుందని?
అంటే సంక్షేమ పథకాలు, నవరత్నాలు అవన్నీ ఇస్తున్నారు కదన్నా.
అవి తప్ప ఇంకా వేరే ఏం లేదు కదా. సంక్షేమ పథకాలు ఆయన జేబులో నుంచి ఇవ్వటం లేదండి. గవర్నమెంట్ డబ్బులు తెచ్చి అప్పులు తెచ్చి ఇస్తున్నాడు. అది కూడా అందరికీ రావటం లేదు. కొంతమంది వాళ్ళ వర్గం వాళ్ళ వాళ్ళ వరకే వస్తున్నాయి తప్ప వేరే వాళ్ళకి ఎవరికి ఏమీ ఇవ్వటం లేదు. అర్హులైన వాళ్ళకి కూడా ఈవెన్ విలేజ్లోకి వెళ్ళి వెరిఫై చేస్తే అర్హులైన వాళ్ళకి కూడా వాళ్ళ వర్గం లేకపోతే తీసేసిన ఎన్నో ఉన్నాయి. ఈవెన్ రేషన్ కార్డ్స్, రైతు బీమా, వాటెవర్ ఏదన్నా కానీ మీరు చెక్ చేసుకోవచ్చు.
మరి చంద్రబాబు నాయుడు రావాలనుకుంటున్నారు కదన్నా, ఆయన వస్తే డెవలప్మెంట్ జరుగుతుందనే నమ్మకం మీకుందా?
మీకు ఉదాహరణకు హైదరాబాద్నే చూసుకోవచ్చు కదా. హైదరాబాద్ డెవలప్ చేసింది ఎవరు ఫస్ట్లో, అది మీరే చెక్ చేసుకోవచ్చు పక్కాగా. చంద్రబాబు నాయుడు వల్ల
హైదరాబాద్ అందరూ కలిస్తేనే ముఖ్యమంత్రులు డెవలప్మెంట్ అయింది అంటున్నారు.
ఎలా అవుతుంది? కేసీఆర్ గారు పది సంవత్సరాల క్రితం ఏమన్నా ఉందా? పది సంవత్సరాల క్రితం ఆల్రెడీ డెవలప్ చేసి పోయి ఉంటే చంద్రబాబు గారు దాన్ని కేసీఆర్ గారు ఇంకొంచెం బెటర్ చేశారు, అంతే తప్ప.
IT ఐటీకి పునాదులు వేసింది జనార్దన్ రెడ్డి గారని మన ఏ, ఇప్పుడు ఆ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్పినారు దానికి ఫస్ట్.
పునాదులు వేసింది కాదండి, పునాదులు వేసేనే బిల్డింగ్ కడితేనే IT రంగం డెవలప్ అవ్వలేదు. IT కంపెనీలు తీసుకురావడంలో కానీ IT క్యాడర్ని డెవలప్ చేయడంలో కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రాముఖ్యత చాలా ఉంది. మీరు చెక్ చేసుకోవచ్చు. సైబర్ టవర్స్ తీసుకొచ్చి సైబర్ టవర్స్ని ఓపెనింగ్ చేయించింది వాజ్పేయి గారితో, వెరిఫై చేసుకోవచ్చు. మీరు ట్రాక్ చూసుకుంటే కనుక గూగుల్లో కొడితే ఎవరు చేశారు ఏంటనేది అంతా వస్తుంది. ఈవెన్ కేటీఆర్ గారే చెప్పారు చంద్రబాబు నాయుడు ఐటీని డెవలప్ చేశారు అని.
అంటే చంద్రబాబు నాయుడు గెలుస్తాడని ఆయన మీద నాకు ఈసారి గట్టి నమ్మకం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు.
అలాంటప్పుడు సింగిల్గా పోటీ చేయకుండా పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవడం ఎందుకన్నా?
పొత్తు అనేది కొన్ని కొన్ని వర్గాల్లో ఏమవుతుందంటే అక్కడ ఏపీలో వచ్చేసరికి చెక్ చేసేసరికి మేజర్ ఈస్ట్ వెస్ట్ జిల్లాల్లో రెండు జిల్లాల్లో మన కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉంటుందండి. ఈ pawan kalyan గారి మెయిన్ ఎయిమ్ ఏంటంటే మీరు ఏదైతే ఉన్నదో ఓట్ బ్యాంకింగ్ చేయలేకుండా ఆయన మనం కలిసి పోటీ చేసి jagan గారిని ఓడించాలనే ఒక ధీమా తప్ప ఓట్ బ్యాంక్ వీళ్ళిద్దరూ విడివిడిగా పోటీ చేస్తే jaganకి ప్లస్ అవుతుంది తప్ప.
అంటే ఇంకా ట్వంటీ ఫస్ట్ సెంచరీలో కానీ మనము అభివృద్ధి చే- చేస్తాడా చేయడం చూడకుండా ఆ, ఓట్లు అంటే క్యాష్ని బేస్ చేసుకుని ఓట్లు వేస్తారంటారు మీరు.
ఇప్పుడు ఏపీలో అదే జరుగుతుంది కదండి, ఏపీలో అదే జరుగుతుంది. ఇప్పుడు ఈవెన్ చదువుకున్న వాళ్ళు కూడా వెరిఫై చేసుకుంటే ఈవెన్ విలేజ్లోకి వెళ్ళి వెరిఫై చేయండి, మా మా కేటగిరీ మా సామాజిక వర్గం అని తప్ప వేరేది లేదు. వెరిఫికేషన్ ఎవరు డెవలప్ చేస్తారు ఏంటనేది కనుక్కుంటే కూడా దీని గురించి ఎక్కువ ఎంక్వైరీ ఉంటుంది.
సరే, pawan kalyan గారు తెలంగాణలో ఎనిమిది స్థానాల్లో పోటీ చేస్తే డిపాజిట్లు రాలేదు, మరి ఆంధ్రాలో కూడా సేమ్ రిపీట్ అయ్యేది ఉందా అవకాశం?
ఆయన పోటీ చేయకుండా ఉన్నట్టయితే చాలా బాగుండేదండి తెలంగాణలో. ఎందుకంటే ఏపీలో ఇలాంటివి ఇలాంటివి ఆయన ఫేస్ చేసే విధంగా ఉండదు. ఎందుకంటే ఏపీలో ఆయనకి ఆయనకంటూ ఒక ఓట్ బ్యాంకింగ్ ఉంది. సో కంపల్సరీ pawan kalyan గారికి ప్రీవియస్ కంటే ఈసారి మినిమం ఒక టెన్ ఫిఫ్టీన్ సీట్స్ పక్కాగా వస్తాయి.
సరే, in case T D P Janasena alliance government form చేస్తే సీఎం క్యాండిడేట్ ఎవరు? pawan kalyan అయితే బాగుంటుందా లేక చంద్రబాబు అయితే బాగుంటుందా?
దానికి మనం అడిగకుంటే pawan kalyan గారే చెప్పారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఎక్స్పీరియన్స్ ముందు pawan kalyan సీఎం సీటు ఆశించడని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారే ఈ ఈ టైం సీఎం క్యాండిడేట్ అవుతాడు. pawan kalyan గారు మంచి మినిస్ట్రీలో ఉండి ఇద్దరు కలిసి డెవలప్ చేస్తే బాగుంటుంది.
ఈసారి ముప్పై ఏళ్ళ పాటు తానే సీఎం అని జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ వాళ్ళు చెప్తున్నారు కదా, దాని గురించి మీ కామెంట్ ఏంటి?
మీరు మార్చి దాకా వెయిట్ చేస్తే ఎవరు సీఎం అన్నది మీకే తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ కూడా బీఆర్ఎస్ మేము గెలుస్తామని చెప్పి మా ఫ్రెండ్స్ చాలామంది చెప్పారు. సో ఇప్పుడు ఎవరు గెలిచారు? కాంగ్రెస్ గెలిచారు. ఎందుకంటే నెగిటివిటీ ఆటోమేటిక్ జనాల్లో వచ్చేసింది.
ఫైనల్గా రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రాలో ఏ పార్టీ ఎగరబోతుందన్న?
పక్కాగా టీడీపీ వస్తుంది.
Thanks అన్న.
Thank you.
Hello bro, next ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది?
Hi bro. అధికారంలోకి ఏదొస్తుందో తెలియదు కానీ చంద్రబాబు వస్తే బెటర్.
చంద్రబాబు ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఇంతకుముందు హైదరాబాద్ ఇక్కడ బాగుండడానికి ఫస్ట్ కారణం చంద్రబాబు.
ఓకే,
సో అక్కడ కూడా బాగు బాగుంటుంది అని అనుకుంటున్నాం చంద్రబాబు వస్తే.
అంటే jagan గారి పరిపాలన బాగాలేదంటారు అక్కడ?
బాగానే చెప్తా.
అంటే ఆయన సంక్షేమ పథకాలు బాగా ప్రవేశపెడుతున్నారు, పేదవాళ్ళకి ఇస్తున్నారు అనే టాక్ ఉంది కదా, దాని గురించి ఏమంటారు?
డెవలప్మెంట్ లేదు, ఇస్తుండో లేదో మనకు తెలియదు, వాళ్ళకే తెలియాలి అది. డెవలప్మెంట్ అయితే లేదు. వాళ్ళ వేరే స్టేట్స్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది, వాళ్ళ స్టేట్లోనే ఉండి మంచిగా ఉండొచ్చు కదా
అంటే చంద్రబాబు వస్తే డెవలప్మెంట్ వస్తుంది అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం.
అంటే చంద్రబాబు వచ్చినా కూడా ఇప్పుడు అమరావతి డెవలప్మెంట్ చేయాలి, పోలవరం కంప్లీట్ చేయాలి, అలాగే IT శాఖని IT తీసుకురావాలి, ఇవన్నీ సాధ్యమవుతుందా చంద్రబాబుకి?
మ్యాక్సిమం అవుతుంది,
అలాగే టీడీపీ పవన్ జనసేన పొత్తు పెట్టుకున్నాయి ఈసారి, ఇద్దరు కలిసి రాబోతున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంటుంది. అంటే ముందు pawan kalyan అన్నకి పాలిటిక్స్ తెలియదు అనుకుంటున్నా, అంత ఎక్స్పీరియన్స్ లేదు. బట్ పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఓకే.
అంటే ఇప్పుడు pawan kalyan గారు తెలంగాణలో పోటీ చేసిన ఎనిమిది స్థానాల్లో ఓడిపోయిన డిపాజిట్లు రాలేదు, ఆంధ్రాలో ఇదే సీన్ రిపీట్ అయ్యే అవకాశం ఉందంటారా?
చెప్పలేము బ్రో ఆంధ్ర గురించి. లాస్ట్ మినిట్లో ఏ చిక్కు జరిగినది చెప్పలేము మనం.
అంటే లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై ఐదుకి నూట యాభై ఒకటి వచ్చాయి, వన్ ఫిఫ్టీ వన్ వచ్చాయి. ఈసారి అంతే పెరిగే అవకాశం ఉందా, తగ్గే అవకాశం ఉందా సీట్స్?
తగ్గే అవకాశం ఉంది.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి why not one seventy five అంటున్నారు, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొట్టాలి అంటున్నారు, సాధ్యం అవుతుందా?
కాదు,
కాదంట. చంద్రబాబు నాయుడుకి ఈసారి ఎన్ని సీట్లు గెలిచే అవకాశం కనిపిస్తుంది బ్రో?
ఎన్ని సీట్లు అంటే చెప్పలేను కానీ బ్యాలెన్స్ చేస్తారు, సీట్స్ బ్యాలెన్స్ అవుతాయి అనుకుంటున్నా.
ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆంధ్రాలో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది?
అది మనం చెప్పలేము, మన చేతుల్లో లేదు కదా బ్రో.
అంటే ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
చంద్రబాబు వస్తేనే better.
Thanks bro.
Thank you.